Audio Jungle.
Vikarabad జిల్లా తాండూరు నియోజకవర్గంలో కొడంగల్ కు సంబంధించి కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాల పనులను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టినా జడ్చోంట్ అన్నారు. బుధవారం తాండూరులో కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాల పనులను జిల్లా కలెక్టర్ ప్రదీప్ జైన్లతో కలిసి పరిశీలించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించిన మ్యాప్ను పరిశీలించి అన్ని రూమ్లకు సీరియల్ నెంబర్లు వేయాలని, సీసీ రోడ్, కాంపౌండ్ వాల్, సీసీటీవీలు ఏర్పాటు, సెక్యూరిటీ రూమ్స్ ఏర్పాటు, వాటర్, లైట్స్ అన్ని మౌలిక సౌకర్యాలతో ఒక వారం వరకు పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ప్రతి రూమ్ను, ప్రతి వార్డును తిరిగి అక్కడి సిబ్బందితో మాట్లాడారు. రిజిస్టర్లను కూడా పరిశీలించారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్యాధికారులు, సిబ్బంది అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. ఆసుపత్రిలో అన్ని విభాగాలను పరిశీలించారు. ఆయా విభాగాలలో పనిచేస్తున్న సిబ్బందితో ఎంతకాలం నుండి పనిచేస్తున్నారో, మీకు ఇంకా ఏవైనా పరికరాలు అవసరం ఉన్నాయా అని పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్స్ సమయపాలన పాటించాలని కూడా ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే మెడికల్ కాలేజ్ కి సంబంధించిన పనులను వేగవంతం చేసి పూర్తి చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము తాండూరు పట్టణంలోని కుంట అంటారు, తులసి నగర్ కూడా అంటారు.
టెంపరరీగా తాండూరులో మెడికల్ కళాశాల కొనసాగుతుందని, కౌన్సిలింగ్ వరకు అన్ని వసతులను సమకూరుస్తామని అన్నారు.
ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఇంతకుముందే వర్షం పడ్డది, ఈ నాలాలలో నీళ్లు ఆగిపోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో sub collector Umashankar Prasad, assistant collector Harsh Chaudhary, Warangal ప్రత్యేక అధికారి Venkatareddy, G G H Malathi, superintendent Sunitha, tahsildar Tarasi, R M O Andhra Gopal Reddy, municipal commissioner Vikram Simha Reddy, medical కళాశాల principal B Raju, vice principal doctor Padma, contractor Chandrasekhar, E E Umesh, సంబంధిత అధికారులు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు ఆగిందంటే నాలా ఫర్దర్ connectivity అనేది తెగిపోయింది. నీళ్ళన్నీ ఎక్కడ వెళ్ళాలి? నీళ్ళన్నీ కూడా ఇప్పుడు పేరుకుపోతున్నాయి. రాత్రి లోపు నాకు తెలిసి colony కూడా మునిగే పరిస్థితి ఉంది ఇంకో వాన కూడా పడితే. కాబట్టి మున్సిపల్ అధికారులకు, ఎమ్మెల్యే గారికి విన్నపం ఏంటంటే, డ్రైనేజ్ డ్రైన్ యొక్క కనెక్టివిటీ తెగిపోయింది. ఇప్పుడు తెగిపోయిందంటే మీన్స్ అక్కడ ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళది, వాళ్ళు వాళ్ళ ల్యాండ్లో వాళ్ళు పూర్తి చేసుకున్నారు, వాళ్ళు హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. కానీ పబ్లిక్కి ఉన్న డ్రైన్ వ్యవస్థ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఈ మురుగునీరు వెళ్ళడానికైతే ఒక మార్గం అయితే ఉండాలి కదా. మున్సిపాలిటీ వాళ్ళు నిద్రపోతుర్రా, మొద్దు నిద్రలు ఉన్నారా అర్థమవుతలేదు. ఇప్పుడు వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నారు, వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కప్పేసుకున్నారు. మరి నీళ్ళు ఎటు వెళ్ళాలి? ఈరోజు రాత్రి గిట్ట ఇంకో వాన పడితే చెప్తున్నా కదా, కుంట మొత్తము నీళ్ళమయం అవుతుంది. పడవలు తెడ్లు తెచ్చుకోవాలి, లేకపోతే అందరూ బయటికి నడవలేని పరిస్థితి ఉన్నది. ఇప్పుడే చూస్తున్నాం మేము, ఇప్పుడే దాదాపు నీళ్ళన్నీ కూడా పైకి వచ్చేసినాయి. ఆ డ్రైన్ నిండుకుంటూ నిండుకుంటూ మొత్తం కుంటల స్టోరేజ్ అనేది పెరిగిపోతున్నది, అంటే డ్రైనేజీ నీళ్ళు అనేది. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన వీలైతే ఈ రాత్రికే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే గారికి కోరడం జరుగుతుంది. పబ్లిక్కి ఇబ్బంది అయ్యే విషయాలు ఏ ఉన్నా కూడా ఇమీడియట్లీ తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే దీని effect ward number twelve, twenty eight ఈ కాలనీలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే మీరు చూస్తున్నారు డ్రైనేజు అక్కడ ఆగినందుకు నీరంతా కూడా ఎక్కడిదక్కడ స్టోరేజ్ అయ్యి ఇండ్లల్ల మధ్యలోకి, రోడ్ల పైకి, పబ్లిక్ ఇంట్ల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన దీనిపైన దానికి రూటు అది ఏ విధంగా తీసుకుంటారో, ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి కనెక్టివిటీ డ్రైనేజ్ డ్రైన్ వ్యవస్థ యొక్క కనెక్టివిటీ మాత్రం ఇమీడియట్లీగా యుద్ధ ప్రాతిపదికన జరగాలి. లేకుంటే మేము మున్సిపాలిటీని గేరావు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తక్షణమే డ్రైన్ యొక్క వ్యవస్థను చూడవలసిందిగా కోరడం జరుగుతుంది. నమస్కారం.